అన్నా నమస్తే అన్నా ఎట్లన్నావు బ్రహ్మణను అన్నా నిన్ను జనాలు అడిగే క్వశ్చన్స్ కొని అడుగుతా అన్నా దాని సమాధానం చెప్తావా తప్పకుండా చెప్తా ఎందుకు చెప్పు సరే పోలవరం ఎందుకు పూర్తి చేయలేదన్నా అమ్మ సింహం సింగిల్గా వస్తాడు ప్రతి హోదా ఎందుకు తీసుకురాలేదు అమ్మ సోనియా గాంధీతోనే ఎదురిచిన మగోడు లక్ష కోట్లు ఎందుకు అప్పులు తెచ్చారు రాస్తు చూస్తో కడప స్టీల్ ప్లాంట్ ఎందుకు పూర్తి చేయలేదు మారాసుడు రక్షచరిత్ర కుప్పంలో ఎందుకు బాడు గేట్లు తెరిచారు పవన్ కళ్యాణ్ మూడు పెళ్లిళ్ళు రాష్ట్రంలో ఎందుకు కంపెనీలు రాలేదు షర్మిలాను చంద్రబాబు నాయుడు అనుకుంటూ మాట్లాడుతున్నాడు అన్న క్యాంటీన్ ఎందుకు తీసేశారు సార్ రాజన్న దయ్య షర్మిల ఎందుకు మీకు వ్యతిరేకంగా ఉంది రాజారెడ్డి దయ్య మీరు చేసిన అభివృద్ధి ఏందన్న వివేకం సార్ ఆశీసులతో మద్యపాన నిషేధం ఎందుకు చేయలేదు సోనియా గాంధీని ఎదురుచ్చినాడు మగోడు మొనగోడు మా అన్న సిపిఎస్ ఎందుకు రద్దు చేయలేదు పులివెందల పులే పులివెందల పులి బిడ్డ పుల్లంటే పులే ముస్లింలకు వివాహానికి వైఎస్ఆర్ కాన్కుగా లక్షిస్తా అన్నారు కదా ఎందుకు ఇలే ఇట్స్ వెరీ లెంతి క్వశ్చన్ బాబాయ్ చంపిన వాళ్ళని ఎందుకు పట్టుకోలేదు 2024 లో 175 177 గెలుస్తాము నిత్యావసర దరలు ఎందుకు పెంచారు 20 20 పార్లమెంట్ లో గెలుస్తాము రాష్ట్రంలో కరెంట్ చార్జీలు ఎందుకు పెంచారు కాటపాడులో గెలుస్తాము పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గించలేదు ఎందుకు పులివెందుల్లో లచ్చి మెజారిటీతో గెలుచాడు మా అన్న ఆర్టీసీ సాధ్యులు ఎందుకు పెంచారు